హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా ఆల్ట్రోజ్. ఆల్ట్రోజ్ ఇది వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. మీకు నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉంది, పవర్ విండోస్, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి ఇది మీకు జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినామండి. జీరో డౌన్ పేమెంట్ అంటే జీరో డౌన్ పేమెంట్లో వస్తుంది మీకు. డీజిల్ వెహికల్ నేనే స్వయంగా నేనే నడుపుకుంటూ వచ్చిన. ఇది 25 నుంచి 30 దాకా లీటర్కి ఇస్తుందండి. చూసుకోవచ్చు, అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి వెహికల్ కూడా. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణలో ఎక్కడున్నా కూడా, మీరు ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా కూడా లోను మేమే చేయించిస్తామండి. ఇది తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఒక్కసారి వెహికల్ అన్న చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూద్దాం. చూసుకోవచ్చు, సిల్ టైరు. చూసుకోవచ్చు, ఆల్ట్రోజ్. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు, సిల్ టైర్, ఎంఆర్ఎఫ్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటు, పవర్ విండో చూసుకోవచ్చు, పవర్ విండో వెనకాల. చూసుకోవచ్చు, power window. Right side door కూడా చూసుకోవచ్చు, పవర్ విండో. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ చూసుకోవచ్చు. Driver air bag, AC, 5 speed manual gear చూసుకోవచ్చు. ఇక్కడ కూడా బటన్ ఉన్నది, మీరు ఒకసారి స్క్రీన్ కూడా చూసుకోవచ్చు, స్క్రీన్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 69,000 కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఏసీ, ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2023 మోడల్, డీజిల్ వెహికల్, ఆల్ట్రోజు. ఇది మీకు జీరో డౌన్ పేమెంట్లో తీసుకొస్తున్నాం. మీకు అవసరం కూడా ఫుల్ లోన్ అయిపోతుందండి. ఇది వచ్చేసి మీకు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా, ఎక్కడున్నా మీ సిబిల్ బాగుంటే, ఇది ఎందుకంటే తెలంగాణ వెహికల్ కాబట్టి మీకు లోన్ కూడా ఫుల్ అయిపోతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. లీటర్కు 25 నుంచి ప్లస్ మైలేజ్ 30 దాకా వస్తుంది. మీరు కావాలంటే వీడియో కూడా ఉంటుంది, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. దీని రేట్ వచ్చేసి కేవలం 6,50,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 6,50,000 రూపాయలు చెప్తాను. నేను ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి హాయ్ అని వాట్సాప్లో పెడితే డైరెక్ట్ మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మా దగ్గర ఎప్పటికీ 40-50 కార్లు ఉంటాయండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. ఈ కార్లు కాకుండా వేరే కార్లు కూడా ఉంటాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.